BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచేడు గ్రామానికి చెందిన జీవాలు మేపుకొని జీవనం సాగించే గిరిజన వివాహిత మహిళ ఓ కామందుడి చేతిలో దాడికి గురైంది. జీవాలు మేపుకొని తిరిగి ఇంటికి వస్తుండగా అదే కాలనీకి చెందిన నాగయ్య ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. తన కోరిక తీర్చమని అడిగాడు. ఆమె ప్రతిఘటించడంతో ఆగ్రహానికి లోనై ఆమెపై విచక్షణ రహితంగా ఆ ప్రబుద్ధుడు దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటనలో గిరిజన మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు ఆమెను హుటాహుటిన బుచ్చి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. నాగయ్యకు సహకరించకపోవడం వల్లే తనపై దాడి చేశాడని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేస్తోంది. రాజకీయ కక్షల కోసమే గిరిజన మహిళను ఎరగా వాడుకుంటున్నారని తీవ్రంగా విమర్శించారు. 50 ఏళ్లుగా మా గ్రామంలో ఎటువంటి వివాదాలు లేవని, అయితే గిరిజనులు అంటే చిన్నచూపుతోనే రాజకీయాలు అంటగట్టుతున్నారని మండిపడ్డారు. మా గ్రామానికి చెందిన సూర శ్రీనివాసులరెడ్డిని, సుబ్బారెడ్డిని కావాలని గొడవలోకి లాగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సూర శ్రీనివాసరెడ్డి మాకు తోడుగా నీడగా ఉండే వ్యక్తి అని తెలిపారు. మా గ్రామంలో ఎవరికి కష్టం వచ్చినా ముందుండి ఆదుకునే వ్యక్తి సూర శ్రీనివాసరెడ్డి అని, అతన్ని ఈ వివాదంలోకి లాగితే చూస్తూ ఊరుకోమంటూ హెచ్చరించారు.
ఏదో ఒకటి చేస్తున్నాం, మాకు మా మాట మీరు వినాలి, మీ అవసరానికి మేము డబ్బులు ఇస్తున్నాం కదా, మీరు కానీ ఆ మాట కానీ అనుకుంటే మిమ్మల్ని కూడా ఏదో ఒకటి చేస్తాను, వాళ్ళు చేసినట్టే చేస్తాను చెప్పి వాళ్ళు భయపెట్టేసి గందరగోళం చేశారు. ఇప్పుడు కూడా నేను పెద్దగా మాట్లాడలేకుండా సార్, నా బాధ అటు ఉంటుంది. ఇది రెండోసారి సార్ నా మీద అటాక్ చేయటం. ఒకసారి చూస్తే ఫ్లాట్ కూర్చో నాకు గవర్నమెంట్ ఇస్తే ఇల్లు వేసుకోమని, నాకు కట్టేదానికి టైం లేదని కట్ల, నేను పూరి ఇల్లు వేసుకుందాం అని చెప్పి ట్రై చేసిన, చేసి తాటాకు కర్రలు అన్నీ తెచ్చిపెట్టుకుంటే ఇల్లు వేసుకోనికుండా గొడవ చేసి ఆ రోజు కూడా కొట్టడానికి వచ్చాడు. సరేలే పెద్దోడన్ని బొమ్మకు అయిపోయి ఆ గొడవ అంతటితో వదిలేసా. కానీ ఇప్పుడు కూడా నన్ను ఆ గొడవ మనసులో పెట్టుకొని నన్ను ఇవాళ గందరగోళం చేయబోయి పట్టుకొని చీకట్లో బరాబర లాక్కోపోయారు సార్. నన్ను ఇంట్లోకి ఏం చేయాలని లాక్కోపోయారు.
ఎప్పుడమ్మా అది?
రాత్రి 7:30 టైంలో బరాబర లాక్కోపోయారు. ఏం చెయ్యాలని నన్ను చంపేయాలనే, ఏమైనా చేసేయాలనే. వాళ్ళ కొడుకు అయితే ఆమె పైన పడిపోయాడు, పైన పడి పటా పటాన్ని కొట్టాడు. అంత అవసరం ఎందుకు? దాన్ని బట్టి మీరు నాకు నయం చేయండి సార్. నేను మామూలుగా వచ్చి సుబ్బారెడ్డి అని చెప్తున్నారు,
వారికి నేను మనవి చేసుకునేది
సుబ్బారెడ్డి అన్న పేరు మీద చెప్తున్నారు.
సుబ్బారెడ్డి చెప్పిన అంటే సుబ్బారెడ్డి చెప్పినాను, నర్సయ్యని అడగమని అన్నాడు. అంటే నర్సయ్య గారు నేను కూడా చెప్పేది అదేలే వద్దులేమ్మా అని అంటే ఆడ కేసు ఆపేసుకుని గమ్ముగా ఉండింది అమ్మాయి. రాత్రి రాత్రి మళ్ళీ జరిగింది, నిన్న పొద్దున జరిగింది, రాత్రికి మళ్ళీ ఈయన ఈ చెప్పి ఆయనకి పోయి చెప్పిన ఆయన, మదికి పోయి చెప్పిన ఆయన, ఈయనేమంటే అయ్యో రాత్రి ఆ అమ్మాయి మీద దౌర్జన్యం, ఈ అమ్మాయి ఏంటంటే నా మీద ఎందుకు చెప్పినట్ట అని అడగడానికి పోయిన దానికి అప్పుడు ఈ అమ్మాయిని పట్టుకొని అందరూ దౌర్జన్యం చేసి
సూరా శ్రీనివాసరెడ్డి ఎప్పుడు మంచి చేసేవాడు కానీ చెడ్డ చేసేవాడు కాదు ఆయన. సుబ్బారెడ్డి అని కూడా ఏడన్నా గొడవ జరిగిన సుబ్బారెడ్డి గొడవ అంటే ఆయన వచ్చి ఈ రోజు నాటికి మేము స్టేషన్కి వచ్చి ఎరగం.
నాకు 50 సంవత్సరాలు. ఈ రోజు నాటికి స్టేషన్ కాడికే రాలా మేము. ఒక్క సంవత్సరంలో వచ్చి ఇదంతా సృష్టిస్తా ఉన్నాడు ఆయన తుమ్మల ప్రసాద్ రెడ్డి అని ఆయన. ఏమని ఆయన మా మీద అంత కచ్చి మా సంఘం మీద ఆయనకి?
మన మీద కాదు అది,
అదే రాజకీయ పరంగా కూడా.
చేసుకుంటా ఉంటారు అది.
రాజకీయ పరంగా వచ్చి అది చేసుకోమను.
రాజకీయ పరం చేయాలంటే చేపలు పట్టాలంటే ఎర్రయ్యాలి కదా, మనల్ని వేస్తుంటారు ఇప్పుడు ఎర్రలాగా.
ఇప్పుడు మా సంఘం ఎక్కడ ఉండేది కూడా తెలియదు. మా సంఘానికి మట్టి తోలింది అయితే కానీ, కరెంట్ అయితే ఏమి, ఇప్పుడు పెళ్ళిళ్ళు అయితే కట్ట బియ్యము వాళ్ళ మంగళసూత్రాలతో కూడా సూరా శ్రీనివాసరెడ్డి ఇచ్చాడు మాకు.
మమ్మల్ని మాకు మాకు గొడవలు పెట్టించి పోయి చేసి మళ్ళీ లాగుతా ఉంటారు.
ఈ రోజు నాటికి కూడా ఏమన్నా హాస్పిటల్లో డబ్బు కావాలంటే వాడు ముందు తాగి సేన హాస్పిటల్కి వస్తే సేన హాస్పిటల్ వాడికి అమ్మ నాయన ఎవరు లేరు, కల్లూరు సేనయ్య అని వాడు ముందు తాగేసాడు.
పంపిస్తారు ఎవరికి వీలైనా కూడా ఎవరికి.
అయ్యా అటు ముందు తాగాడు మా పిల్లవాడు అంటే ఆరో అప్పటికప్పుడు వచ్చి 50,000 ఇచ్చాడు ఆయన. అలాంటి ఆయన మీద ఈ ప్రసాద్ వచ్చి సుబ్బాడి మీద బురద చల్లాలనే విధంగా మాట్లాడిస్తున్నాడు ఆయన తుమ్మల ప్రసాద్ రెడ్డి.